పందికి మాత్రం భోజనమంటే ప్రాణం. పండ్లు, కందలు తినటం, మట్టిలో తొయ్యటం తనకిష్టమైనవి. మంచి మనసుతో ఎవరైనా అడిగితే సరే చెల్లలా అని చెప్పేసేది. నక్కకెప్పుడూ ఆకలే, కాని పనిచేయకూడదు. ఒకరోజు కోడి దగ్గరకు వచ్చి ఓ మాయమాట చెప్పింది. కోడి చెల్లలా, నువ్వు గుడ్లు బాగా పెడతావు కదా, నాకా గుడ్లు చాలా కావాలి. నా మామయ్య పండగకి వస్తున్నాడు. నువ్వు నాకు 5 గుడ్లు ఇస్తే నేను నీకు బంగారు మొలకల్నిస్తా. కోడి ఆశతో అంగీకరించింది. అబ్బా, బంగారు మొలకలా, తప్పకుండా పెడతా అంది కోడి. కోడి బాగా శ్రమించి 5 గుడ్లు పెట్టింది. నక్కవచ్చి వాటిని తీసుకుని తర్వాత నీకు బంగారు మొలకలిస్తా అని చెప్పింది. నక్క ఆ గుడ్లను తినేసి ఇకపైనా తిరిగి రాలేదు.
ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకొన్ని ఇలాంటి కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.